ఇక్కడ చిత్ర మండలంలో ఈ పత్రిక సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఏదైతే రెండు సమ రెండు పర్యాళ్ళకు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడు వందల రెండు వందల డెబ్బై సీట్ల నుంచి మూడు వందల పై చెట్టుకు ఏదైతే సాధించిన గతంలో కాంగ్రెస్ పార్టీ దేశంలో కేవలం రెండు సీట్లతోనే ఉంది అలాంటిది ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద నరేంద్ర మోడీ గారి మీద అమిత్ షా గారి మీద ఏదైతే నిన్న కుబ్రం బీన్లో అక్కడ జరిగిన భారీ వేదంతో ఒక కుక్క దేవడానికి ఎరిలేసింది అబద్ధాల దయాకరంగా ఉంది అర్థానికి దయాకరంగా అబద్ధాల దయాకర వాడు ఏం మాట్లాడతాడంటే చూ తప్పి వారి స్థాయిని మర్చి ప్రత్యేకంగా వారి స్థాయిని మర్చి నరేంద్ర మోడీ గారి మీద అమిత్ షా గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన మీడియా ద్వారా దయచేసి నేను మాట్లాడేది ఏది కూడా మీరు కట్ చేయదు అర్థంకి అధికారైనప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఏ పదవి లేదు ఇట్లనన్నా బీజేపీని తిడితే పదవులు ఇస్తారు జగన్ రెడ్డి గారు ఇట్లనన్నా ప్రజలను మనోభావాలను దెబ్బతీస్తే నేను హైలైట్ అవుతా అని అనుకున్న ఒక ఇండస్ట్రీలో రాముని గురించి అయోధ్య గురించి అరే హౌలే నువ్వు పుట్టక ముందు సనాతన ధర్మం ఉంది భారతదేశంలో భారతీయ జనతా పార్టీ వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు అని చెప్పి మీరు చెప్పుకొని ప్రజల్లో ఒకటి వెళ్ళిపోతాను చరిత్ర తెలుసుకోవాలి చరిత్రలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే పరిపాలించిందో రాజ్యాంగాన్ని వాళ్ళ మిత్రపక్షం కోసం ఒక నూట ఆరు సార్లు రాజ్యాంగంలో మార్పులు చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ అది కూడా తెలియకుండా ఒక పిచ్చి కుక్క కలిసి ఆ భయంకర్ గాడ్ అనే విధవ ఏమంటుందంటే రాజ్యాంగాన్ని మార్చారు రాజ్యాంగాన్ని మార్చే చరిత్ర కాంగ్రెస్ కర్ఫ్యూలు పెట్టి మత మతకలో సృష్టించి ఈరోజు జమ్మూ కాశ్ కాశ్మీర్ కానీ ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన అయోధ్య కానీ ఏదైతే వాళ్ళ మిత్రపక్షాలకు సపోర్ట్ చేసుకుంటూ మత కళలు సృష్టించి చేయలేకపోయిన చరిత్ర ఈనరు కాంగ్రెస్ భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో నెహ్రూ గారు ఏమంటారంటే రిజర్వేషన్లు నాకు మద్దతు ఉండదు రిజర్వేషన్ అంటే నాకు ఇష్టం ఉండదు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ దేశాలు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఉన్న విగ్రహాలు ప్రపంచంలో ఎవరు అంత మహోన్నతమైన వ్యక్తి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ ఇంట్లో పనిచేసే వ్యక్తితోని అంబేద్కర్ గారిని ఒడిగొట్టని చెప్పారు కాంగ్రెస్ అంబేద్కర్ గారు చనిపోయిన తర్వాత కూడా తన గౌరవం ఇచ్చుకుంటూ కనీసం రత్న అయ్యని మూర్ఖ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ బీసీలకు వ్యతిరేకమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి భారత రత్న ఇచ్చిన జనత భారతీయ జనతా పార్టీ అవన్నీ అది కూడా తెలియదు నీకు నరేంద్ర మోడీ గారు పదమూడు సంవత్సరాలు గుజరాత్ పరిపాలించింది తొమ్మిది సార్లు భారతదేశాన్ని ఉన్నతమైన స్థానంలో నేర్పించారు ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూస్తున్నాయి భారతదేశంలో జరిగిన అభివృద్ధి చూస్తున్నాయి ఇలా టీడీపీ రేట్ చూడండి భారతదేశం తప్పటి కాంగ్రెస్ ఎత్తుంది ఇప్పుడున్న నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఏది పడితే అది మాట్లాడి ఇంకోటి అంటారు రాజ్యాంగాన్ని మాస్టరు నాలుగు వందల సీట్లు కావాలి ప్రజలు ఈరోజు దక్షిణ భారతదేశంలో ఏదైతే ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ ఎంత గా ఉన్నది భారతీయ జనతా పార్టీ వస్తే ఏం చేసిందో నరేంద్ర మోడీ గారి తొమ్మిది సంవత్సరాలు ఏం చేసింది ప్రజలు గమనిస్తారు మీలాంటి విధవలకు అర్థం కాకపోతే మనం ఏం చేయలేము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ తొమ్మిది సంవత్సరాలలో సహసోపిత నిర్ణయాలు అంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ పాకిస్తాన్తో నీ బార్డర్మైన కుట్రాడి కాశ్మీర్ మాది అని తెచ్చుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఐదు వందల సంవత్సరాలుగా అయోధ్య సమస్యను మెప్పించి ఒప్పించి కోర్టు ద్వారా గెలిపించుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ హిందువుల మనోభావాలను గౌరవించుకుని తెచ్చుకున్న ఇలాంటి సాతత్విక నిర్ణయాలు ఉన్నాయి భారతదేశాన్ని విశ్వగురుగా చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఇక్కడ అట్టడుగు వర్గాలకు ఏదైతే సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ ప్రతి పదం అత్తడి వర్గానికి చెందాలని ఒక దృఢ సంకల్పంతో నరేంద్ర మోడీ గారు ఒక బీసీ బిడ్డ ఆయన చిన్నప్పటి నుండి కష్ట సుఖాలు తెలిసి ఇలా ప్రజల కష్టాల కోసం ఎన్నో పథకాలు తెచ్చాయి జన్ధన్ ఖాతా రైతులు శ్మశాన వాటికలు సిసి రోడ్లు ఆయుష్మాన్ భారత్ సడక్ యోజన ఇట్లా ప్రజలు ఆకర్షించే విధంగా ప్రభుత్వాలు ఏర్పడి ఇలా నరేంద్ర మోడీ తరపున మూడోసారి ప్రధానమంత్రి కాకుండా మీలాంటి పిచ్చి కుక్కలు మీలాంటి ఇళ్ళ స్త్రీలు మీలాంటి వేదనలు ఇంతమంది ఏమన్నా భారతదేశంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి ఎక్కడైతే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని ఒక పిచ్చి తపన ఆల్రెడీ రెండు పార్లమెంటు నియోజకవర్గాల్లో ఎనానమస్గా భారతీయ జనతా పార్టీ రెండు సీట్లు గెలిచాను నువ్వు కనీసం యాభై సీట్లకు పోటీ చేయలేని పరిస్థితుల్లో కాంగ్రెస్ ఐదు వందల నలభై మూడు సీట్లలో యాభై అరవై సీట్లకు పోటీ చేసే పరిస్థితి కూడా లేని కాంగ్రెస్ వాడు ఇక్కడ తెలంగాణలో వాడోడు వీడోడు మాత్రం కస్త మీరు గదిలు లేవు ఢిల్లీలు లేవు నేను ప్రజల ప్రజలు నేను నమ్మే పరిస్థితులు లేదు తెలంగాణలో పదిహేడు సీట్లు ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే మోడీ లేడు గీడు లేడు అంటారు మోడీ కాలి కోరి కూడా నరేంద్ర మోడీ గారు కాళిపోటి కూడా కాంగ్రెస్ వేదములు ఎవ్వరు కూడా పనిచేయడు ఆ రోజు ఢీళ్ళు నిధులు నియమాల కోసం ఏదైతే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నామో తెలంగాణ కోసం ప్రత్యేక తెలంగాణ రావాలని చెప్పి భారతీయ జనతా పార్టీ సోమ స్వరాజ్ గారు ఆ రోజు పార్లమెంట్లో కొడతాడు ఇది భారతీయ జనతా పార్టీ రెండు సీట్ల నుండి ఈరోజు మూడు వందల మూడు చెరుకులు పై చెరుకు సీట్లు ఉన్నాయంటే కింది స్థాయి నుండి కష్టపడి ప్రజల ఆకర్షణ కోసం ఇలా నాలుగు వందల సీట్లు పైగా రాబోతుంది ఇది భారతీయ జనతా పార్టీ ఇది నరేంద్ర మోడీ గారు అలానే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఖచ్చితంగా మేము డబ్బు చెట్టు కొత్త ఈ వరంగల్ పార్లమెంట్ కాన్షియస్ ఈ వరంగల్ వరంగల్ పార్లమెంటులో అరు రమేష్ అన్న గారు గత పది సంవత్సరాలుగా వర్ధనపేట ఎమ్మెల్యేగా తీసింది ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి వరంగల్ వర్ధనపేట నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసింది బిఆర్ఎస్ పార్టీలో ఉండి ఇక పెద్ద ఆయనతో ఖర్చించలేదు ఆయనకు మైండ్ దొబ్బి ఈ ఎండ గేమ్ ఆయన చేయకుండా ఏం మాట్లాడుతుడో తెలియదు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్టీ రామారావు గారి దగ్గర పనిచేసి ఒక రబ్బరు చెప్పుడు చిన్న కబ్బు ఉండే మెంకటప్పు వచ్చిండే కబ్బు మీద ఎంకటప్పులో ప్రచారం చేస్తుంది చిన్న కబ్బు ద్వారా తెలుగుదేశం ప్రభుత్వంలో మినిస్టర్ అయ్యి అసలు నీ కాన్షన్స్ గణపురే కాదు అయినా నువ్వు వలసొచ్చి ఇక్కడ నిలబడి తెలుగుదేశం ఆ ప్రపంచంలో గెలిచి ఇంటి రామారావును విన్నప్పుడు గుడి చంద్రబాబు దగ్గర నువ్వు తెలుగుదేశంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ని తిట్టేట్టుంది బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ తిట్టేట్టుంది మళ్ళీ కాంగ్రెస్కి ఎట్లా పోతుంది చంద్రబాబును వెనుకొడు గుడి కేసీఆర్ దగ్గర వచ్చింది కేసీఆర్ దగ్గర ఎమ్మెల్సీ తీసుకున్నారు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసినావు ఎన్నో చేసి నీ బ్లాక్మెయిల్ రాజకీయాలు ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు నువ్వు ఏదో ఏదో సక్క పూసాని నా డెబ్బై ఏళ్ళ నా నలభై ఏళ్ళ రాజకీయ జీవితం తెలియని సీట్ నీ కాంట్రాక్టర్లను నీ కాంట్రాక్టర్లను అడుగుతే తెలుపుతా నీకు గురించి మీరు ఎవరి దగ్గర ఏం డబ్బులు తీసుకున్నాం ఎవరి దగ్గర ఏం చేసినాం చరిత్ర ఎంతమందిని అనగదొక్క ఎంతమందిని మోసం చేసినాము నమ్మించినాం ఎలాంటి చరిత్ర కలిగిన కడియం శైర్ ఇక బీఆర్ఎస్లో నిలబడి గెలిచి పత్రికా సమయో జరుగుతుంది గిట్ట నా రోజు మీరు కూడా ఒక విలేకరు అడుగుతాడు సార్ మీరు కాంగ్రెస్లోకి పోతారా అని ఏమే నా రాజకీయ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నా రాజకీయ జీవితం అంత లేదని వయసు నేను ఎందుకు పోతా కాంగ్రెస్ కానీ ఏ ముఖం పెట్టుకొని పోయినావు ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్లో పోయినావు దళితులందరినీ మోసం చేసి ఉన్న బీఆర్ఎస్ పార్టీలో ఉన్న దళితులను మోసం చేసి ఈ పొమ్మన లేక పొగబెట్టి రాజయ్యను వంతు అర్గజైజేషన్ వండుతూ అర్థం మన ప్రస్తుతం జయగ్ అని వండుతూ దరిద్రు ఎక్క నేను నమ్ముకున్న దళిత నాయకులను ఎదుగునిచ్చినవా బీజేపీలో ఉన్న నన్ను నాకు ఫోన్ చేసి తమ్మి నువ్వు రా మంచి ఫ్యూచర్ ఉంటుంది రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని చెప్పి నన్ను రమ్మని తెలిసి నా బిడ్డ రాదు రాజకీయాలకు ఈ ఫ్యూచర్ ఉంటుంది తమ్మి అని చెప్పిన కాదు నన్ను నుంచిన అటు బలపెళ్ళి పిస్టల్ ముంచిన ఏడు వేల ఓట్లు అవి నాయే బరాబరు చెప్తున్న నేను గుండె మీద చేసి చెప్పు నేను నాలుగు వేల ఐదు వందల కుటుంబాలకు ఈ నియోజకవర్గంలో సాయం చేసిన నేను ఎంతమందికి చెప్పింది కోట్లు ఇప్పించాను మొత్తం నాయే అంటలేను కనీసం ప్రభుత్వం లేకుండా మీ స్వార్థ రాజకీయాల కోసం మీ బిడ్డ భవిష్యత్తు కోసం నాకు తెలిసి చెప్తున్నది కదా కుటుంబంలో ఏమో జరిగింది నేను మైండ్ తప్పింది మీరు ఏదో వివరించినట్టుండదు నేను నమ్ముతారో లేకపోతే మాకు టికెట్ ఇవ్వకపోతాను లేకపోతే నేనేమి కూడా గౌరవం ఉండే ఏదో జరిగింది నీ బుద్ధి భనట్టుంది బిఆర్ఎస్ పార్టీ తరఫున టికెట్ తెచ్చుకున్నాం మీతో టికెట్ టికెట్ ఇప్పించుకున్నాం ఒక పార్టీ నుంచి టికెట్ అనౌన్స్ చేసినాక ఒక పార్టీ నుండి గెలిచినాక నీ స్వాత రాజ్య కోసం అందరినీ నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు నాయకులు అని వస్తాను ఆ కాంగ్రెస్లో టికెట్ ఆశించిన ఆ నాయకులను కూడా ముంచిన ఎందుకోసం మీరు మీ బిడ్డకు టికెట్ ఇచ్చినాక మీ బిడ్డ ఎందుకు పోతే లెటర్ రాస్తుంది కవితమ్మ జైలుకి పోయింది ప్రజలలో టీఆర్ఎస్ ప్రభుత్వం కొద్దిగా వ్యతిరేకత ఉందనిపోయినాడు అసలు నీకు కడియం కావ్య గారికి ఏ రాజకీయ అనుభవం ఉంది నేనన్నా గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన కాన్షియన్స్లో దిగుతున్నా కష్ట సుఖాల్లో ఉన్న ప్రజలు కావ్యకు ఎక్కడ ఉంది మీరు రామిన టికెట్ ఇవ్వడం పెద్ద రాజకీయ అంగం ఉన్నట్టు ఆమె మాట్లాడుతుంది రమేష్ అన్న మీద ప్రజలు గమనిస్తాం ఏదైతే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ స్టేషన్ కనుకలో ఏడు మండలాలు రెండు లక్షల యాభై వేల కోట్లు ఇక్కడ చిప్పుడుగడ్డ మండలంలో ఇక్కడ మండల ఇన్ఛార్జిగా ఉన్నారు ఈ మండలంలో నలభై ఐదు వేల ప్రెషర్ పోతున్నాయి నిన్ను మాత్రం ఈ మండలంలో వెంకటపూర్ కానీ ఉప్పుగల్ కానీ కూనూరు కానీ మూడు మేజర్ విలేజ్లు ఈ మూడు మేజర్ విలేజ్లలో మా జఫర్గం మండల తరఫున ఖచ్చితంగా మేము మెజారిటీ ఇచ్చే చూపిస్తాం ఒకవేళ నీకు తప్పి గాలి తప్పి గాలి ఏదైనా జరిగితే మాత్రం మీ జీవితం చక్క క్లోజ్ అయిపోతుంది రమేష్ అన్న గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తాడు కేవలం కాంగ్రెస్ కాంగ్రెస్ తరఫున వంద కోట్లు తెచ్చుకున్నాడు వంద కోట్ల రూపాయలు తెచ్చుకున్నావు ఇరవై కోట్ల రూపాయలు కేసీఆర్ ఇచ్చింది ఈ నా దగ్గర మొత్తం పైసలు ఉన్నాయని నాయకులకు ఫోన్ చేస్తాడు నీకు ఎన్ని కావాలో తీసుకో వానికి ఎన్ని కావాలో తీసుకో నేను చక్క పూసాను నాకు అడిగిన ముత్యం లేదు నాకు అవినీతి లేదు ఆడలు లేరు మొత్తం తెలుసు నీ గురించి చెప్పాలంటే మొత్తం చిట్టనే తయారు చేసిన మొత్తం నువ్వు ఏమేమి చేస్తున్నావు నీకు ఎవరితో సంబంధాలు ఉన్నాయి నువ్వు ఎవరి దగ్గర డబ్బులు తెచ్చుకున్నావు డబ్బా చెప్తు వచ్చి నువ్వు పెద్ద ఇల్లు కడుపు బెంగళూరులో ఉంది సింగపూర్లో ఇల్లున్నాయి బిజినెస్లు ఉన్నాయి ఎక్కడి ఎక్కడ నీకు సరే సార్ చెప్పండి మీరు ఎక్కడ ఖచ్చితంగా అడుగుతున్నాం బుద్ధి చెప్తాం ఈ ముఖ్యంగా కే చందో గారు పార్లమెంట్ ఏదైతే వరంగల్ పార్లమెంట్ ఉన్న ఎస్సీ కమ్యూనిటీ మాదిక సామాజిక వర్గానికి రెండు చేతులైతే దండం పెడుతున్నా ఈ వీడియో ద్వారా మనం ఎన్నో చూపించాలి ఒక చిన్న అంటే ఒక వెయ్యి రెండు వేలు లేని ఆ వర్గం ఎమ్మెల్యే తని ఎంపీ బిడ్డని మన దాంట్లో ఐక్యత లేకుండా పోతుంది దయచేసి మీరందరూ కూడా మాదిక సామాజిక వర్గము ఖచ్చితంగా ఏదైతే కడిన గారి ఆ వర్గం ఆ కులం ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా మనం ముంద పెట్టాలి లేకపోతే మన గోష రాజకీయం కూడా ఉండకూడదు ఇప్పుడు పార్లమెంట్లో ఆయన అనుకుంటున్నాడు మస్తు గెలుస్తాను మాకు పది మంది ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు అయినా తొమ్మిది ఉండే కదా ఇప్పుడు ఈయన మన పది మంది అయింది పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు పది మంది కాన్స్ పది కాన్సెన్స్లో మేమే ఉన్నాం మేము ఏదంటే చేస్తాం అనుకుంటున్నాం కానీ పార్లమెంట్లో నరేంద్ర మోడీ గారే ఖచ్చితంగా అరువు రమేష్ అయినా గెలిస్తాను